Hi friends, welcome back to Telangana ammayi vantalu. నేను మీ రాధిక. ఈరోజు సింపుల్గా ఎలాంటి పొడులు లేకుండా ఈజీగా చేసుకునే బెండకాయ వేపుడిని ప్రిపేర్ చేయబోతున్నానండి. సూపర్ టేస్ట్గా ఉంటుందండి. లంచ్ బాక్స్లలోకైనా, జొన్న రొట్టెకైనా, చపాతీ, రసం రైస్, పప్పు రైస్ దేంట్లోకైనా సూపర్ అండి. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ పైన కడాయి పెట్టుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకొని హాఫ్ కేజీ బెండకాయలండి శుభ్రంగా కడిగేసి తడంతా ఆరిపోయిన తర్వాత ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మనం ఇప్పుడు ఈ బెండకాయల్ని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా ఫ్రై చేసుకోవాలి. ఏడు నుంచి ఎనిమిది నిమిషాల టైం పట్టిందండి ఇలా అవ్వడానికి. ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాము ఈ బెండకాయలని. ఒక చిన్న సలహా అండి, ఇలా ఫ్రై చేసుకున్న బెండకాయల్లో కొద్దిగా సాల్ట్ వేసి చిన్నపిల్లలకి ఇచ్చేయండి, ఇష్టంగా తినేస్తారు. ఇప్పుడు మూడు టేబుల్ స్పూన్ల శనగపిండిని తీసుకొని స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ దోరగా అయ్యేంత వరకు వేయించుకోవాలండి. ఈ శనగపిండి మంచిగా వేగిన తర్వాత కమ్మటి వాసన వస్తుంటుంది చూడండి, అప్పుడు కలర్ కూడా చేంజ్ అయిపోతుంది మనకి శనగపిండిది. ఇప్పుడు ఈ శనగపిండిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు పొట్టు తీసిన వెల్లుల్లిపాయలండి ఒక పది నుంచి పదిహేను వరకు వేసుకోవాలి. అందులోకి హాఫ్ టీ స్పూన్ జీలకర్రని వేసుకొని కచ్చా పచ్చాగా దంచుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ పైన అదే కడాయిలో రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకొని అందులోకి రెండు టేబుల్ స్పూన్ల పల్లీలు, హాఫ్ టీ స్పూన్ శనగపప్పు, పావు టీ స్పూన్ ఆవాల్ని వేసుకొని రెండు రెబ్బల కరివేపాకును కూడా వేసుకొని దోరగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి ఈ పల్లీలు శనగపప్పు అంతా. ఇప్పుడు ఇందులోకే మనం కచ్చపచ్చాగా దంచుకున్నాం కదా వెల్లుల్లి జీలకర్రని వేసేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న బెండకాయలు ఉన్నాయి కదా, ఆ బెండకాయలని వేసేసుకోవాలి. ఇప్పుడు దోరగా వేయించుకున్న శనగపిండిని పావు టీ స్పూన్ పసుపు, one teaspoon chilli powder, half teaspoon dhaniya powder, రుచికి సరిపడా సాల్ట్ని వేసుకొని ఇప్పుడు ఈ మసాలా అంతా బెండకాయలకి పట్టేలాగా కలుపుకోవాలి. ఎప్పుడు చేసుకునే పద్ధతిలో కాకుండా ఓసారి ఇలా శనగపిండి వేసి చేయండి, రుచి చాలా బాగుంది. ఇప్పుడు మూడు నుంచి నాలుగు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత లాస్ట్లో కొద్దిగా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని వేసేసుకొని స్టవ్ ఆపేస్తే టేస్టీగా ఉండే బెండకాయ వేపుడు రెడీ అయిపోయింది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని సింపుల్ ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you.